నీకు నాకు ఇంకెవరికైనా కూడా చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే అసలు పాడి పరిశ్రమ, బర్రె, ఆవు, అసలు పాడి పరిశ్రమ ఎప్పుడు మొదలైంది, ఎలా స్టార్ట్ అయింది, చాలా మందికి ఉన్న క్వశ్చన్ అది. అయితే పాడి పరిశ్రమ ఎప్పుడు స్టార్ట్ అయిందంటన్నా 10,000 సంవత్సరాల క్రితం. అసలు ఇప్పుడు మాట కాదు ఇది. 10,000 సంవత్సరాల క్రితం అడవి మనుషులు ఏం చేశారంటే జంతువులను మంచిగా చేసుకోవడం, అంటే అడవి జంతువులను ఏం చేశారంటే మనుషుల దగ్గరగా ఏవైతే వస్తున్నాయో వాటిని మనుషులు మంచిగా చేసుకోవడం, వాటి వల్ల పరికరాలు పని చేయించుకోవడం కానీ, వాటిని తినడం కానీ, వేటాడడం కానీ ఇవన్నీ చేసేటప్పుడు అందులో భాగంగా ఈ అడవి బర్రెలు కానీ ఆవులు కానీ ఏమైందంటే మనుషులకు తక్కువ బెదిరేది. యాక్చువల్ మనుషులు తక్కువ భయపడకుండా మనుషుల దగ్గరగా అయ్యేది. అంటే మనుషులకు కొంచెం తొందరగా దగ్గరగా అలవాటు అయ్యడం వల్ల వాళ్ళు అప్పుడు ఎందుకు యూజ్ చేశారంటే వాటి చర్మాన్ని వాళ్ళ దుస్తులుగా వాడుకోవడం, వాటి బోన్స్ కానీ బొక్కల్ని కానీ వాళ్ళ అలంకరణగా, దాంతోపాటు వాళ్ళ వేటాడడానికి పనిముట్టులుగా ఏర్పాటు చేసుకోవడం, మాంసం కూడా తినేది 10,000 సంవత్సరాల క్రితం ఈ మాట, ఇప్పుడిప్పుడు కాదు. తప్పు ఎవరు అర్థం చేసుకోకండి, ఇది నిన్న మొన్న మాట కాదు. ఆ తర్వాత మనుషులు దానివల్ల ఆ పనులు చేయడం కొన్ని సంవత్సరాల తర్వాత మెల్లిమెల్లిగా వాటి వల్ల పాలు తీయడం కానీ వాటి వల్ల ఉత్పత్తులు ఏంటనేది వాళ్ళు నేర్చుకోవడం జరిగింది మెల్లమెల్లగా వ్యవసాయ రంగంతో పాటు. ఎప్పుడైతే వ్యవసాయ రంగం మొదలైందో వాటిని వ్యవసాయ కోసం ఉపయోగించుడు కానీ, అంటే దున్నడం కానీ, పనిముట్టులు మోయడం కానీ, ఇంకా రకరకాల పాలు ఉత్పత్తి కానీ, అంటే మెల్లిమెల్లిగా మనుషులకి అలవాటు అయిపోయింది. వాటి వల్ల ఉత్పత్తులు ఏంది, వాటి వల్ల మనకు లాభదాయకం వాళ్ళు చూడడం తర్వాత మెల్లమెల్లిగా మనుషులతో పాటు అవి కలిసిపోయినాయి అనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే పాడి పరిశ్రమ అనేది అప్పుడు మొదలైంది. ఆ తర్వాత జనరేషన్ మారిన కొద్దీ వాటి వ్యవస్థ కూడా మెల్లమెల్లగా చేంజ్ కావడం కూడా అయిపోయింది. ముఖ్యంగా మన భారతదేశంలో చూసుకుంటే ఏమయ్యేదంటే పశువులని బయట దింపడం, బయట మేపడం కానీ, బయట గడ్డి లేని యెడల మన పొలంలో పంటలు పండించుకొని ఫీడింగ్ చేయడం కానీ, ఈ రకరకాలు జరిగినాయి. ఈ సిరీస్ మొత్తంలో ఏమేమి చెప్తా అంటే ఒకటి ఫీడ్ మేనేజ్మెంట్, అసలు ఈ బ్రీడ్స్ అని ఎటు నుంచి వచ్చింది, ఆ జనరేషన్ జనరేషన్ తర్వాత మార్పులు ఎలా జరిగినాయి, ఇవన్నీ ఖచ్చితంగా మేము నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో రాబోతున్నాయి. అవన్నీ చూడాలనుకుంటే తప్పక మిస్ కావద్దు అనుకుంటే మన అకౌంట్ని ఇప్పుడే ఫాలో చేయండి. పశువుల మనోభావాలు ఏందని కూడా మొత్తం క్లియర్ కట్గా ఈ చరిత్ర అనేది మొత్తం చెప్తా. అది చూడాలనుకుంటే మన అకౌంట్ని ఇప్పుడే ఫాలో చేయండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.